నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి గోగినేని మణిగారు రచించిన విలువలు అనే ఓ చక్కటి కథను విందామండి. ట్రైన్ దిగి ప్లాట్ఫామ్ మీద నిలబడి అటు ఇటు చూస్తూ ఉంటే దూరంగా మా అబ్బాయి హరి కనిపించాడు. నన్ను చూసి చెయ్యి ఊపి చకచకా నడుస్తూ నా దగ్గరకు వచ్చాడు. నేను దిగిన కంపార్ట్మెంట్ వైపు నా వైపు ఒక క్షణం చిరాగ్గా చూశాడు. ఆ చూపులకు అర్థం నాకు తెలుసు. రెండు రోజుల కిందటే ఫోన్ చేసి ఈ ప్రయాణం పెట్టించిన వాడికి రిజర్వేషన్ దొరకదని తెలియదా? తెలుసు. ఎంతో కొంత ఖర్చు పెట్టి ఏ పద్ధతి ద్వారానైనా ఏసీలో రిజర్వేషన్ సంపాదించుకోవాలనేది వాడి ఉద్దేశం. మామూలుగా అయితే పర్వాలేదు, కానీ అనవసరంగా అదనంగా పైసా అయినా ఖర్చు పెట్టకపోవటం నా పద్ధతి. అదే వాడికి చిరాకు. ఈ కంపార్ట్మెంట్లో నా వయసు వాళ్లే ఇద్దరున్నారు. వాళ్లతో కబుర్లు చెప్పుకుంటూ ఉంటే సరదాగా కాలక్షేపం అయిపోయింది, ఇబ్బందిగా లేదు. వాడి చూపులకు సంజాషిగా సమాధానం చెప్పాను. ఏసీ ఆన్ చేసిన కారులో బయలుదేరిన నాలుగు నిమిషాల తర్వాత, ఇప్పుడు ఎలా ఉంది నాన్న అన్నాడు. మా హై స్కూల్ రోజుల్లోని మా తెలుగు మాస్టర్ని ప్రశ్న అడిగితే ఏం జవాబు చెప్తారో చెప్పనా? పన్నీటి సెలయేరులు పారుచున్నట్టి ఊరునందు ప్రవేశించినటులా ప్రాణమునకు ఎంత హాయిగా ఉన్నదో కదా చిరునవ్వుతో చెప్పాను. మిమ్మల్ని అడిగితే ఎవరో ఏదో అంటారని చెప్తారేంటి అన్నాడు వాడు. నా ఉద్దేశం కూడా అదే కాబట్టి అలా చెప్పాను. పోనీలేండి, ఏసీ లాంటి సౌకర్యాలు వచ్చి మనుషుల్ని పాడు చేస్తున్నాయని అనకుండా నిజాన్ని నిజమేనని ఒప్పుకున్నారు అన్నాడు. మారుతున్న కాలాన్ని పరిస్థితుల్ని నేను అర్థం చేసుకోనని వాడి అభిప్రాయం. ఇంటికొచ్చాక నా సూట్ కేసును ఓ పక్కన పెడుతూ, నాన్న ఈ ముసలి డొక్కు నవతల పారేసి ఓ కొత్త సూట్ కేసు కొనుక్కోవచ్చు కదా అంటూ విసుక్కున్నాడు. మీ నాన్నమ్మ కానీ ఈ మాటలు వింటే ఏమంటుందో తెలుసా? వయసు మళ్ళిన వాళ్ళకి రోగం వస్తే మందులు ఇప్పిస్తారు కానీ వీధుల్లోకి లాగిపడేయరు కదా. వస్తువుల్ని కూడా బాగు చేసుకుని పనికొచ్చేంతవరకు వాడుకోవాలిరా బడుద్దాయ్ అంటుంది నవ్వుతూ అన్నాను. నా మాటలకు వాడు నా వైపు ఓ రకంగా చూసి నా ఎదురు కుర్చీలో కూర్చున్నాడు. ఆ చూపుల భావం ఏమిటో వాడే విడమర్చి చెప్పాడు. మీకు చాదస్తం బాగా పెరిగిపోతుంది నాన్న. పేదరికాన్ని ప్రేమించడం ఒక గొప్ప లక్షణమని అనుకుంటారు. లోకంలో ఉన్న అన్ని సుఖాలను సౌకర్యాలను మనము అందుకోగలగాలని మీకెందుకు అనిపించదో నాకు అర్థం కాదు. పైగా సంతృప్తిని మించిన సంపద లేదనుకుంటా ఎదుగుదలకు పూర్తిగా పులుస్టాప్ పెట్టేస్తారు అంటూ నిట్టూర్చాడు. చవిటి నేలలో చల్లిన విత్తనాలు మొలకెత్తవు. నా పట్ల వాడి అభిప్రాయం అది. నాకు నవ్వొచ్చింది. వాడి పట్ల నా అభిప్రాయం కూడా సరిగ్గా అదే మరి. తరాల అంతరం అంటే ఇదేనేమో. లేచి నిలబడుతూ, సరే ఇక రెడీ అవ్వండి, మా ఫ్రెండ్ భాస్కర్ ఇంటికి లంచ్కి వెళ్ళాలని చెప్పా కదా అన్నాడు.
కొత్త వాళ్ళింటికి భోజనానికంటే నాకు మొహమాటంగా ఉంది, ఇష్టం లేదు అన్నాను. పర్వాలేదు, మీకు కాలక్షేపం బాగానే అవుతుంది. భాస్కరం వాళ్ళ నాన్న వాసుదేవరావు కూడా మీ జాతి వాడే అంటూ నవ్వాడు. మా జాతి అంటే? ఓహో, చాదస్తపు జాతి కాబోలు. ఆ వాసుదేవరావు గారు తన చిన్నతనంలో వాళ్ళ నాన్నతో కలిసి ఒకసారి మా ఇంటికి వచ్చారట. అందుకని ఆయన నన్ను కలవాలనుకుంటున్నారని హరి చెప్పాడు. ఆయన నాలుగు రోజుల్లో వాళ్ళ ఊరికి వెళ్ళిపోతారు కాబట్టి నన్ను భోజనానికి పిలిచారంటూ ఊరు నుండి రమ్మని తొందర చేశాడు. కోడలు పిల్లలతో పుట్టింటికి వెళ్ళిన ఈ సమయంలో ఎందుకు అంటే వినిపించుకోలేదు. నన్ను రమ్మంటానికి వాడు చెప్పిన కారణమే కాకుండా ఇంకేమైనా ఉందా అని నాకు అనుమానంగా ఉంది. వాళ్ళ ఇంటికి వెళ్తున్నప్పుడు దారి పొడవునా చాలా కబుర్లు చెప్పాడు. చెబుతున్నప్పుడు ఆ గొంతులో ఎంత హుషారో. ఒక బిల్డింగ్ చూపించి ఆ ఇంటి యజమాని గురించి చెప్పాడు. మూడేళ్ల క్రితం అతను నెలకు నాలుగైదు వేలు వచ్చే ఉద్యోగం చేసేవాడు. రిజైన్ చేసి బిజినెస్ ప్రారంభించాక ఈ మూడేళ్లలో వంద కోట్లు సంపాదించాడట. ఏం మ్యాజిక్ చేశాడో. ఒక గార్డెన్ చూపించి అది ఎవరిదో, ఆయన ఎంత ఆస్తిపరుడో వివరిస్తూ ఉంటే ఆయన పేరు పేపర్లో చూసినట్లు గుర్తొచ్చింది. ఏదో కుంభకోణంలో ఇరుక్కుని అరెస్ట్ అయిన సంగతి అడిగాను. అవునన్నాడు భాస్కరం. ఆయన బావమరుదితో కలిసి ఏదో బిజినెస్ ప్రారంభించబోతున్నాడని చెప్తే, తెలిసి అలాంటి వాళ్ళతో చేతులు కలపడం ఏమిటి ఆశ్చర్యంగా అన్నాను. నా అమాయకత్వానికి కాబోలు మావాడు పెద్దగా నవ్వాడు. బిజినెస్ చేస్తే అలాంటి వాళ్ళతోనే చేయాలి. డబ్బు సంపాదించే తెలివితేటలే కాదు, తప్పులు జరిగినా తప్పించుకునే పరపతి ఉంది అతనికి. ఇక్కడే కాదు, సెంట్రల్ మినిస్టర్లతో కూడా పరిచయాలు లావాదేవీలు ఉన్నాయి. అతను అరెస్ట్ అయ్యాడన్న మాటే గాని నాలుగు గంటలైనా గడవక ముందే బయటకు వచ్చేశాడు. ఈ మధ్యనే అమ్మాయి పెళ్లి చేశాడు. శుభలేఖలతో పాటు పంచిపెట్టిన గిఫ్టులకే ఎన్నో కోట్లు ఖర్చు చేశాడని చెప్పుకున్నారు. ఆ పెళ్లికి మంత్రులు, యాక్టర్లు చాలామందే వచ్చారు. ఈ రోజుల్లో ఎంత సంపాదించామనే దాన్ని బట్టే విలువ ఉంటుంది కానీ ఎలా సంపాదించామనేది ఎవరూ పట్టించుకోరు అన్నాడు. దొంగతనాలని దోపిడీలని కొత్త పద్ధతుల్లో చేస్తున్నంత మాత్రాన దొంగలు దొరలు ఎలా అవుతారు? ఇది నాకు అర్థం కాని విషయం. ఈ కొత్త పద్ధతుల్ని కనిపెట్టిన వాళ్ళని మావాడు కూడా మేధావులు అన్నట్టుగా మాట్లాడటమే నాకు విస్మయంగా ఉంది. భాస్కరం ఇంట్లో భాస్కరం తండ్రి వాసుదేవరావు గారు నేనెంత ఆత్మీయుణ్ణి అన్నట్టుగా పలకరించిన తీరు నాకు చాలా ఆనందాన్ని కలిగించింది. ఆయనది నా వయసే ఉంటుంది. మా నాన్నకి ఎంత గొప్ప పేరుందో, ఎంతమందికి ఎన్ని రకాలుగా సహాయాలు చేశారో వాళ్ళ నాన్న ద్వారా విన్న సంగతుల్ని వాసుదేవరావు గారు గుర్తు చేసుకుంటూ ఉంటే నాకు సంతోషం, గర్వము కలిగాయి. భాస్కరం నాకు ఇల్లు చూపించమని హరికి పురమాయించగానే అది తనకు చాలా ఇష్టమైన పని అన్నట్లుగా భాస్కరం మొహంలో ఆనందాన్ని చూపించాడు. ప్రతి గదిని, బాత్రూముల్ని చూపించడంతో పాటు ఫర్నిచరు, ఫ్లోరింగు, టైల్స్ లాంటివన్నీ ఎక్కడెక్కడి నుండి తెప్పించారో, ఎంత ఖరీదైనవో వివరిస్తూ ఉంటే భాస్కరం కంటే ఆ ఇంటి గురించి మావాడికే ఎక్కువ తెలుసు కాబోలు అనిపించింది.
పనిలో పనిగా పక్క అపార్ట్మెంట్ ఖాళీగా ఉంది చూసొద్దామంటూ వెంట పెట్టుకు వెళ్ళాడు. అది ఖాళీగా ఉంటే మాత్రం నేనెందుకు చూడాలో నాకు అర్థం కాలేదు. అడుగడుగున ఐశ్వర్యపు ముద్రలు కనిపిస్తున్నట్లున్న అలాంటి అపార్ట్మెంట్స్ని నేను నిర్లిప్తంగా చూడటం, అబ్బురు పడకపోవటం మా వాడికి చిరాకు తెప్పించిందని ముఖ కవళికల్ని బట్టి గ్రహించాను. తర్వాత భోజనాలు చేశాం. డైనింగ్ టేబుల్ రకరకాల వంటకాలున్న వెండి గిన్నెలు, గాజు గిన్నెలతో కిక్కిరిసిపోయింది. భోజనాల దగ్గర వాసుదేవరావు గారు ఇంకొక సంగతి గుర్తు చేసుకున్నారు. ఆయన చిన్నతనంలో ఒకసారి వాళ్ళ నాన్నతో కలిసి మా ఇంటికి వచ్చారట. ఎవరో బంధువులింటికి వెళ్ళి తిరుగు ప్రయాణంలో మా నాన్నతో మాట్లాడాల్సిన పనుండి మా ఊళ్ళో ఆగారట. అప్పుడు బాగా ఆకలిగా ఉన్న వాసుదేవరావు ఎక్కడికి వెళ్ళొద్దని వెంటనే ఇంటికి వెళ్ళిపోదామని గొడవ చేసినా వాళ్ళ నాన్న వినిపించుకోలేదుట. మాట్లాడే పని అయ్యాక వాళ్ళు బయలుదేరుతూ ఉంటే మా అమ్మ నాన్న భోజనం చేసి వెళ్ళాలని ఆపేశారు. ఇదంతా చెప్పి ఆయన ఒక మాట అన్నారు. ఆకలిరిగి ఆప్యాయంగా వడ్డించిన భోజనం రుచి ఎంత గొప్పగా ఉంటుందో ఆ రోజే నాకు తెలిసింది అని. నా మనసు ఆనందంతో నిండిపోయింది. అవును, ఆప్యాయత అభిమానాల రుచి అలాగే ఉంటుంది. మేము వచ్చేస్తున్నప్పుడు వాసుదేవరావు గారు నాతో, మీరు వస్తున్నారని తెలిసి భోజనానికి పిలవమని నేనే చెప్పాను, మీరు వచ్చినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది అన్నారు. వీళ్ళింటికి భోజనానికి వెళ్ళాలనే మా వాడు నన్ను రమ్మంటున్నట్టు చెప్పాడు. ఈయనేమో నేను వస్తున్నానని తెలిసి భోజనానికి పిలిచానని అంటున్నారు. అంటే ఖచ్చితంగా మా వాడు నన్ను రమ్మనటానికి ఇంకేదో కారణం ఉందని అర్థమైంది. అదేమిటో మరి. ఇంటికొచ్చి కాసేపు విశ్రాంతి తీసుకున్న తర్వాత హాల్లోకి వచ్చి కూర్చున్నాను. హరి ఎక్కడికో బయలుదేరటానికి తయారవుతున్నాడు. ఫ్రెండ్కి కారు ఇచ్చేటానికి వెళ్తున్నావా అడిగాను. వాడు ముసిముసి నవ్వుతూ, కారు నాదే నాన్న, కొన్నాను అన్నాడు. నేను అవాక్కయ్యాను. కార్ల గురించి నాకు తెలియకపోయినా అది చాలా ఖరీదైన కారని అర్థమవుతోంది. దీనికే నేను ఆశ్చర్యపోతూ ఉంటే భాస్కరం వాళ్ళ పక్కనున్న అపార్ట్మెంట్ కూడా కొన్నానని వాడు చల్లగా చెప్పాడు. కాకపోతే ఇంకా కొంత డబ్బు కట్టి తీసుకోవాలని అన్నాడు. అందుకే నాకు చూపించాడన్నమాట. వాడు బిజినెస్లో దెబ్బతిన్నాడని, అప్పులున్నాయని నాకు తెలుసు. ఏదో కింద మీద పడుతూ కోలుకునే ప్రయత్నం చేస్తున్నాడని నేను అనుకుంటున్నాను. బిజినెస్ ప్రారంభించిన కొత్తలో మా ఊళ్ళోనే మా దూరపు బంధువు నాగయ్య దగ్గర హరి నాలుగు లక్షలు అప్పు తీసుకున్నాడు. మంచి ధర వచ్చిందని నాగయ్య కొంత భూమి అమ్మాడు. అతని దగ్గర డబ్బుందన్న విషయం తెలిసి హరి వెళ్ళి అడిగి తీసుకున్నాడు. పిల్ల పెళ్లి సమయానికి వడ్డీతో కలిపి అందుతుందని నాగయ్య ఆశపడ్డాడు. ఈ విషయం నాకు చాన్నాళ్ల తర్వాత తెలిసింది. నాగయ్య కూతురికి సంబంధాలు చూడటం మొదలుపెట్టిన దగ్గర నుండి హరిని డబ్బిమ్మని అడుగుతూ ఉంటే అదిగో ఇదిగో అనటం తప్ప ఖచ్చితంగా చెప్పటం లేదని నాగయ్య నా దగ్గరకు వచ్చి ఫిర్యాదు చేశాడు. నేను హరిని అడిగి చూసినా అదే సమాధానం. నాగయ్య మళ్ళీ మళ్ళీ నా దగ్గరకు వచ్చి అడుగుతూ ఉంటే, వ్యాపారాలు చేసేవాళ్ళు సమయానికి ఇవ్వలేరని తెలియదా, అనవసరంగా వాడికెందుకు ఇచ్చావయ్యా అని కొంచెం అసహనం చూపించాను నేను.
మీ అబ్బాయి వచ్చి అడిగితే కాదని ఎలా అంటాను? రంగారావు గారి మనవడితో మాట తేడా వస్తుందనే ఆలోచనే నాకు రాలేదు బాబు అని నాగయ్య అనేసరికి ఆ మాట నాకు చెల్లును తగిలింది. కానీ చెయ్యగలిగింది ఏమీ లేకపోయింది. అన్నదమ్ముల దగ్గర అప్పు చేసి నాగయ్య కూతురు పెళ్లి చేశాడు. కానీ మావాడు మాత్రం నాగయ్య అప్పు ఇంకా తీర్చనే లేదు. ఇప్పుడేమో ఇల్లు కారు కూడా కొన్నానంటున్నాడు. మరి నాగయ్య అప్పు తీర్చేయొచ్చు కదరా అడిగాను. అతడు మిమ్మల్ని అడిగితే నాకేం సంబంధం లేదని చెప్పండి, మొహం చిట్లిచ్చి చాలా చిరాగ్గా అన్నాడు. అప్పటికి నాకు అర్థమైంది, వాడు ఇవ్వలేని ఇబ్బందుల్లో లేడు, ఇవ్వాలని అనుకోవటం లేదు అంతే. మారిపోతున్న విలువలకు నిలువెత్తు సాక్ష్యం అనిపించిన వాడి వైపు నిర్విణ్ణుణ్ణై చూశాను. సరస్వతి వస్తోంది, తీసుకురావటానికి స్టేషన్కి వెళ్తున్నాను అని చెప్పేసరికి నేను మళ్ళీ ఆశ్చర్యపోయాను. సరస్వతి వస్తోందా? ఇప్పుడా? ఇక్కడికా? ఎందుకు అడిగాను. సరస్వతి మా అమ్మాయి, హరికంటే ఏడేళ్లు చిన్నది. మీరొస్తున్నారని చెప్తే చూసి చాలా రోజులైంది, వస్తానని అంది అని చెప్పి బయటికి వెళ్ళిపోయాడు. అది నిజం కాదని ఇంకేదో కారణం ఉందనిపించింది. సరే రాని తెలుస్తుందిగా అనుకున్నాను. నా ఆలోచనలు సరస్వతి మీదకు మళ్ళాయి. చిన్నప్పుడు సరస్వతి మాటల్లో ఉట్టిపడే తెలివితేటల్ని చూసి పెద్ద చదువులు చదివించాలని ఆశపడ్డాను. అయితే ఉద్యోగం, బయట పనులతో బిజీగా ఉంటూ పిల్లల చదువుల పట్ల అంత శ్రద్ధ చూపించలేకపోయాను. వాళ్ళ అమ్మకైతే స్వతహాగానే శ్రద్ధ లేదు. వాళ్ళ వాళ్ళంతా వ్యాపారస్తులే. బిజినెస్ చేసి సంపాదించడానికి ఏదో నామమాత్రపు చదువు చాలనేది ఆమె ఉద్దేశం. మా నాన్న ఊరి ప్రెసిడెంట్గా ఎంత బిజీగా ఉన్నా నా చదువు గురించి ఆరా తీస్తూ ఉండేవాడు. నేను అలాంటి శ్రద్ధ పిల్లల పట్ల చూపించకపోవటం నా పొరపాటే. ఊళ్ళో కానీ బంధువుల ఇళ్లల్లో కానీ పెళ్ళి పేరంటం ఏం జరిగినా తల్లితో పాటు అన్నింటికీ హాజరయ్యే సరస్వతికి చదువు మీద ఆసక్తి సన్నగిల్లింది. అంతేకాదు, ఇంటర్లోనే ప్రేమలో పడింది. చదువయ్యాక ఆలోచిద్దామని నేను ఎంత నచ్చ చెప్పబోయినా వినలేదు. పైగా ఆత్మహత్య చేసుకుంటానంటూ ఆఖరి అస్త్రం ప్రయోగించడంతో రాజీ పడ్డాను. తప్పలేదు. ఇంట్లో వాళ్ళంతా ఒకటైనప్పుడు నా మాట ఏం చెల్లుతుంది? నిశ్చయం చేసుకునే రోజునే మా తరపు పెద్దలు అబ్బాయి తరపు వాళ్ళు కూర్చుని కట్న కానుకల బేరసారాలు మొదలుపెట్టారు. వీలైనంత ఎక్కువ రాబట్టాలని వాళ్ళు, తగ్గించాలని మా వాళ్ళు తెలివితేటలు చూపిస్తూ ఉంటే అక్కడే తాచాడుతున్న ప్రేమికులు ఇద్దరూ తమ లోకంలో తాముండి ముచ్చట్లు చెప్పుకుంటున్నారు. ప్రేమించిన అమ్మాయితో పెళ్లికి ఆ బేరసారాలేమిటని వాళ్ళ అమ్మా నాన్నల మీద చిరాకు పడతాడేమోనని ఊహించాను. అదేం లేదు సరికదా, పైగా ఆ సంభాషణల్ని ఆనందిస్తున్నట్టు కనిపించాడు. బాధ్యత తెలియని వాడిలా అనిపించడంతో నాకంత మంచి అభిప్రాయం కలగలేదు. ఆఖరి ప్రయత్నంగా ఇంకోసారి ఆలోచించమని అమ్మాయికి నచ్చ చెప్పాలని నేను అనుకుంటూ ఉంటే వాళ్ళు వెళ్ళాక నాతో సరస్వతి, చూసావా నాన్న, కట్నం అంటే కిషోర్కి ఎంత ఇష్టం లేకపోయినా పట్టుపడుతున్న అమ్మని ఎదిరించి ఒక్క మాట కూడా అనలేదు. అమ్మా నాన్నలంటే కిషోర్కి అంత ప్రేమ గౌరవం అంది.
తన మొహంలోని మురిపెం చూసి నేనేం మాట్లాడలేకపోయాను. సరస్వతి పెళ్ళైన సంవత్సరానికి వాళ్ళమ్మ హార్ట్ అటాక్తో మరణించడంతో నేను ఒంటరి వాణ్ణైపోయాను. సంవత్సరం క్రిందట సరస్వతి నా దగ్గరికి ఒక ప్రతిపాదనతో వచ్చింది. కిషోర్కి ఒకరి దగ్గర చేతులు కట్టుకుని నిలబడే ఉద్యోగం చేయటం నచ్చదుట. స్వతంత్రంగా సొంత తెలివితేటలతో ఎదగాలనే ఆలోచన ఉంది. అందుకే బిజినెస్ చేయాలనుకుంటున్నాడు. ఊళ్ళో నాకున్న రెండెకరాల పొలాన్ని అమ్మి ఆ డబ్బును కిషోర్ బిజినెస్లో పెట్టుబడి పెట్టి ఇక్కడ ఒక్కడిని ఉండనవసరం లేకుండా వాళ్లతో పాటు ఉండి ఏదో తోచిన పని కాలక్షేపానికి చేసుకోవచ్చన్నది మా అమ్మ ఇచ్చిన సలహా. అంటే నాకున్న ఆ కాస్త ఇచ్చేసి అల్లుడి దగ్గర చేతులు కట్టుకుని నిలబడే ఉద్యోగంలో నేను చేరాలన్నమాట. ఈ మాట ఇలాగే చెప్పలేదు కానీ నాకు ఇష్టం లేదని అన్నాను. కోపగించుకుని వెళ్ళిపోయింది. నేను పట్టించుకోలేదు. తన పెళ్లితోనే నా బ్యాంకు బ్యాలెన్స్ అంతా కరిగిపోయింది. పెన్షన్తో బాగానే గడుస్తున్నా ఉన్న ఆ కాస్త ఆధారాన్ని వదులుకునే తెలివి తక్కువ పని చేయదలుచుకోలేదు. తల్లి లేని పుట్టిల్లు ఎలా ఉంటుందో తెలిసొచ్చింది. మా ఆయన అత్తగారు వద్దనే అన్నారు. నేనే పిచ్చిదానిలా కన్న కూతురి మాటకు విలువ ఉండదా అని పరిగెట్టుకొచ్చాను. మీకు కన్న పిల్లల కంటే ఆ ఊరవతల జనమే ముఖ్యం అంటూ నిష్ఠూరాలేసి వెళ్ళిపోయింది. తను వేసిన నింద వెనక ఒక కారణం ఉంది. ఒక ప్రభుత్వ పథకంలో భూముల్ని పోగొట్టుకున్న కొందరు రైతులకు మా నాన్న మా ఊళ్ళో ఆశ్రయం కల్పించారు. ప్రభుత్వంతో పోరాడి వాళ్ళకి ఊరవతల ఇళ్ల స్థలాలు సాగు చేసుకోవటానికి కొద్ది ధరకే బంజరు భూముల్ని ఇప్పించారు. పరిహారంగా వచ్చిన కాస్త డబ్బు అయిపోతే కూలీలుగా బ్రతకాల్సిన మమ్మల్ని రైతులుగా నిలబెట్టారంటూ నాన్న పట్ల కృతజ్ఞత చూపిస్తూ ఇళ్లు కట్టుకున్న ఆ ప్రాంతానికి నాన్న పేరు మీద రంగారావు కాలనీ అని వాళ్ళు పేరు పెట్టుకున్నారు. నాన్న మాట అంటే వాళ్ళకి వేదవాక్కే. నాన్న తర్వాత వారసత్వంగా వాళ్ళ దగ్గర నుండి నాకు గౌరవ మర్యాదలు దక్కుతున్నాయి. ఎన్నికలప్పుడు ఓట్ల కోసం ఎవరూ ఆ కాలనీకి వెళ్ళరు, నా దగ్గరికే వస్తారు. ఆ కాలనీలోని ముప్పై కుటుంబాలు నేనేం చెబితే అదే చేస్తారు. మరి రిటైర్ అయిన తర్వాత రోజు కాసేపు ఆ కాలనీకి వెళ్ళి వాళ్ళ బాగోగులు చూస్తూ ఉంటాను. బ్యాంకు రుణాలు ఇప్పించటం, వ్యవసాయంలోని మెళకువలు, కొత్త విధానాలు చెప్పటం, వాళ్ళ పిల్లల చదువుల గురించి సలహాలు ఇవ్వటం, ఇదే నేను చేసేది. సరస్వతి పెళ్ళయ్యాక నేను గమనించింది ఏమిటంటే తన మాటల్లో వాళ్ళ ఆయన అత్తగారి బాణి మాత్రమే వినిపిస్తూ ఉంటుంది, తన గొంతు ఉండదు. తన మాటల్లో నాకు ఒక్కోసారి కిషోరు, మరొకసారి వాళ్ళ అత్తగారు కనపడతారు. ఒకసారి ఎప్పుడో సరస్వతికి చెప్పాను, పెళ్ళంటే ఒకరిని జతగా పొందటమే కానీ నీ వ్యక్తిత్వాన్ని నిన్ను పోగొట్టుకోవటం కాదని. దానికి ఏమర్థమైందో ఏమో కానీ అదేంటి నాన్న అలా అంటున్నారు అంటూ నవ్వేసింది. వెంటనే మా మనసు తెలుసుకుని మసలుకుంటూ మాలో కలిసిపోయే కోడలు దొరకటం మా అదృష్టం అంటూ మా అత్తగారు ఎంత మురిసిపోతారో తెలుసా అంది.
పోనీలే, అలా సుఖంగా ఉంటే చాలనుకున్నా. కొందరు పుట్టింటి నుండి డబ్బు తెస్తుంటే మురిపంగా చూసి ఆ తర్వాత నిజస్వరూపాలు చూపిస్తారు. వాళ్ళు అలాంటి బాపతు మనుషులు కాకుండా ఉంటే అంతే చాలని మనసులోనే భగవంతుడికి దండం పెట్టుకున్నా. సంవత్సరం క్రిందట నిష్ఠూరంగా మాట్లాడి వెళ్ళిన సరస్వతి మళ్ళీ ఇంటికి రాలేదు. అప్పుడప్పుడు ఫోన్లో ముక్తసరిగా మాట్లాడటమే. ఇప్పుడొస్తోందంటే కారణం ఏమిటో నా ఊహకు అందటం లేదు. సరస్వతి వచ్చిన కాసేపటికే అసలు విషయం బయటకు రానే వచ్చింది. అదేమిటంటే, మా ఊరికి బాగా దగ్గరలో పెద్ద ప్రాజెక్ట్ ఏదో రాబోతుందనే విషయం భాస్కరానికి మంత్రివర్గంలో ఉన్న బంధువుల ద్వారా ముందుగా తెలిసింది. ఆ ప్రాజెక్టు వలన రంగారావు కాలనీలోని వాళ్ళు కష్టపడి సాగులోకి తెచ్చుకున్న భూములకి రేటు విపరీతంగా పెరుగుతుంది. అయితే ఆ విషయం బయట వాళ్లకు తెలియకముందే ఆ ప్రాజెక్టు కోసం ప్రభుత్వం మళ్ళీ ఆ భూముల్ని తీసేసుకోబోతోందన్న పుకారును భాస్కరం గ్రూప్ వాళ్ళు కల్పిస్తారు. అప్పుడు వాళ్ళు నా రెండెకరాలని పెరగబోయే మంచి రేటుకు కొంటారు. ఆ భూములు పోతాయనే విషయం తెలియని వాళ్ళెవరో కొనుక్కుంటున్నారని ఆ కాలనీ వాళ్ళు కూడా అమ్మేసుకోవాలని తొందరపడతారు. అప్పుడు భాస్కరం గ్రూప్ వాళ్ళు కొనేసుకుంటారు. ఎప్పుడో వచ్చే రేటు ఇప్పుడే వస్తుంది కాబట్టి మాకు లాభమే. గవర్నమెంట్ ఇచ్చే పరిహారం కంటే అమ్ముకుంటేనే కొంచెం ఎక్కువ డబ్బు వస్తుంది. బ్యాంకులో వేసుకుంటే వ్యవసాయం చేస్తే వచ్చేదానికంటే ఎక్కువ వడ్డీయే వస్తుంది. కాబట్టి వాళ్ళకి లాభమే. భాస్కరం గ్రూప్ వాళ్ళకి రేటు బాగా పెరిగాక అమ్ముకుంటారు కాబట్టి వాళ్ళకి లాభమే. ఇవన్నీ హరి వివరించాడు. ఇందులో నేను చేయాల్సింది ఏమిటంటే, ఆ పుకారును నిజమేనని నమ్మి నా భూమిని అమ్మేశానని ఆ కాలనీ వాళ్లకు చెప్పటమే. అది చాలా చిన్న విషయమని హరి అన్నాడు కానీ నాకు మాత్రం అది నమ్మిన వాళ్లను వెన్నుపోటు పొడిచే ద్రోహమే. డబ్బు వాళ్ళ దగ్గర ఎంతో కాలం నిలవదు. వాళ్ళు మళ్ళీ కూలీలుగా బతకాల్సిందే. నిజంగా ఆ భూములకు మంచి రేటు వస్తే ఆ లాభం ఇన్నేళ్లు సాగు చేస్తున్న వాళ్ళకే దక్కాలి కానీ మధ్యలో ఇంకెవరో గద్దల్లా తన్నుకుపోవటమా? దీనికి నేను సాయపడాలా? నా వల్ల కాదన్నాను. అప్పుడు సరస్వతి కల్పించుకుంది. తన సొంత గొడవ చెప్పింది. రియల్ ఎస్టేట్ బిజినెస్ చేస్తున్న కిషోర్ పార్ట్నర్ చేసిన మోసం వలన తెలియకుండా కిషోర్ ఒక కేసులో ఇరుక్కున్నాడట. చెయ్యని తప్పుకు శిక్ష అనుభవించాల్సి వస్తోంది. ఆ పార్ట్నర్ డిమాండ్ చేస్తున్న డబ్బు కట్టగలిగితే కేసు నుండి విముక్తి లభిస్తుంది. ఈ విషయం ఊళ్ళో నేను వేరే విధంగా విన్నాను. ఇద్దరికి చెందాల్సిన డబ్బును కిషోర్ వాడేశాడు. తన వాటా ఇవ్వకపోతే అరెస్ట్ చేయిస్తానని కిషోర్ పార్ట్నర్ బెదిరిస్తున్నాడట. కిషోర్ సరస్వతికి ఇలా చెప్పుంటాడు. ఆ సమయంలో నేను విన్న విషయం ప్రస్తావించటం ఎందుకని మౌనంగా ఉండిపోయాను. మా అమ్మాయి గద్గద స్వరంతో ఒక మాట అంది. అన్నయ్యకి అప్పులున్నాయి, మాకు ఇటువంటి ఇబ్బంది వచ్చి పడింది. అమ్మే ఉంటే పిల్లల అవసరాలకి మనం కాకపోతే ఇంకెవరు ఆదుకుంటారు అనేది కాదు. తల్లి లేని పిల్లల పట్ల ఇంత కఠినంగా ఎలా ఉండగలుగుతున్నావు నాన్న అంది. అచ్చం వాళ్ళ అత్తగారి బాణీయే అది. నేను ఇంక మాట్లాడే అవకాశమే ఇవ్వకూడదన్నట్లుగా హరి నిక్కచ్చిగా స్పష్టంగా చెప్పేశాడు.
ఆ భూమి అమ్మకు తప్పదు నాన్న, నేను వాళ్ళకి మాట ఇచ్చేశాను. ధర్మరాజు అంతటి వాడే అవసరానికి అబద్ధం చెప్పాడు, మనమెంత? మీ మాట మీద ఆ కారణం వాళ్ళకి గురి కాబట్టి పుకారు నిజమేనా అని అడిగినప్పుడు అవునన్నట్లుగా తల ఊపటమేగా మీరు చేసేది అన్నాడు. ఆ మాటల్లో ప్రాధేయత లేదు, హెచ్చరిక, ఆజ్ఞాపన మాత్రమే ఉన్నాయి. కాసేపట్లోనే భూమి రిజిస్ట్రేషన్ ఏ రోజో కూడా నిర్ణయించి చెప్పేశాడు. నేను మౌనంగా ఉండిపోయేసరికి వాళ్ళిద్దరి మొహాల్లో ఆనందం పురివిప్పింది. రిజిస్ట్రేషన్ రోజు ఇద్దరూ వస్తామని చెప్పారు, డబ్బు పంచుకోవాలి కదా. ఆ రోజు అర్ధరాత్రే ఏదో ట్రైన్ ఉందని ప్రయాణం అయ్యాను. ఉదయాన్నే ఊళ్ళో దిగాను. సూట్ కేసు చేత పట్టుకుని కాలినడకనే ఇంటికి బయలుదేరాను. నేనింకా ఒక విధమైన దిగ్భ్రాంతిలో ఉన్నాను. హరి నన్నెందుకు రప్పించాడో అప్పటికి అర్థమైంది. నగర జీవితంలోని విలాసాలను నాకు రుచి చూపించి అందరూ ఏ దారిలోనైనా సరే ఎలా సంపాదించుకుని పెద్దవాళ్ళు అయిపోతున్నారో వివరించి వాళ్ళు చేయాలనుకున్న పనికి నయానో భయానో నా దగ్గర నుండి లైసెన్స్ సంపాదించాలనుకున్నారు. అలాగే చేశాడు కదా. నా స్వార్జితమైన రెండెకరాల భూమిని అమ్మనని ఎందుకు ఖచ్చితంగా చెప్పలేకపోయాను? వృద్ధులైన తల్లిదండ్రులు పిల్లల అభిష్టానికి వ్యతిరేకంగా ఏమీ చేయలేరా? వాళ్లకు బందీలు కాక తప్పదా? పిల్లలిద్దరూ కలిసి నన్ను ఎలా దిగ్బంధం చేశారో తలుచుకుంటుంటే నా ఆశ్చర్యానికి అంతే లేకుండా ఉంది. ఈ ఆలోచనతో నడుస్తున్న నాకు చల్లటి గాలి తగులుతున్నా ఆహ్లాదంగా లేదు. అయితే నా మనసును అలరించే సంఘటనలు అప్పుడే ఎదురయ్యాయి. తాగుడెక్కువై ఈ మధ్యన చనిపోయిన చెప్పులు కుట్టే జోగయ్య కూతురు జ్యోతి వేప చెట్టు నీడను కూర్చుని ఏదో చేస్తూ ఉంటే దగ్గరికి వెళ్ళాను. తన చిన్నారి చేతులతో చకచకా చెప్పులు కుడుతోంది. సెవెంత్ క్లాస్ చదువుతోందని తెలుసు. అందుకే ఇదేం పని ఆశ్చర్యంగా అడిగాను. తనకి తమ్ముడికి స్కూల్ వాళ్ళు ఫీజులు తీసుకోవటం లేదు. తల్లి కూలి పనిచేసి ఇల్లు గడుపుతోంది. తండ్రి చేసిన అప్పులు తీర్చడం కోసం స్కూల్కి వెళ్లే లోపున చెప్పులు కుడుతోందిట చెప్పింది. మీ తాగుబోతు నాన్న చనిపోయాక అతను చేసిన అప్పుల్ని నువ్వెందుకు తీర్చాలి అన్నాను. తాగుబోతైనా మా అయ్య కదా బాబుగారు, అప్పులు చేసిపోయాడని అందరూ తిట్టుకోకూడదని మా అయ్య నేర్పించిన ఈ పనితోనే అప్పులు తీర్చాలని అనుకున్నాను బాబు అంది. నా మనసు ఆర్ద్రమైంది. పన్నెండేళ్ల చిన్నపిల్ల నోటి వెంట వచ్చిన ఆ గొప్ప మాటలకు నిజంగా ముగ్ధుడైపోయాను. దగ్గరకు తీసుకుని చల్లగా వర్ధిల్లమని ఆశీర్వదించాను. పదడుగులు ముందుకు వేసేసరికి బస్టాండ్ వైపు నుండి వస్తున్న శేషు ఎదురై పలకరించాడు. అతనిది ఇంచుమించుగా మా హరి వయసే. ఎక్కడి నుండి అడిగాను. తమ్ముళ్ళ దగ్గరికి వెళ్ళొస్తున్నానని చెప్పాడు. అతని ఇద్దరు తమ్ముళ్ళు పక్క ఊళ్ళో ఉద్యోగాలు చేసుకుంటున్నారు. ఏదో ఆస్తి తగవుతో ఇతనికి వాళ్ళకి రెండేళ్లుగా మాటలు రాకపోకలు లేవని తెలుసు. అందుకే అంతా కలుసుకున్నారా అని అడిగాను. అవునన్నాడు. తర్వాత అసలు సంగతి చెప్పాడు.
తండ్రి చనిపోయాక ఉన్నదేదో ముగ్గురు సమానంగా పంచుకున్నారు. ఆ తర్వాత తల్లి తన బంగారం అమ్మిన డబ్బుతో మూడెకరాలు కొన్నది. శేషు వద్దన్నా వినకుండా ఆ పొలాన్ని అతని పేర రాయించింది. ఆమె పేర గాని లేక ముగ్గురికి కానీ రాయమని శేషు అన్నాడు. దానికి ఆమె, నా పేరెందుకు, నేను ఎన్నాళ్ళు ఉంటాను, నీ తమ్ముళ్లకు బాధ్యత తెలీదు, చేతిలో డబ్బు నిలవదు, వ్యవసాయం తెలిసిన వాడివి, నీ పేరును ఉంటే వాళ్ళ పిల్లల్ని కుటుంబాన్ని కనిపెట్టి చూస్తావు అంది. ఆ సంవత్సరమే ఆమె చనిపోయింది. తల్లినేదో మాయ చేశామని తమ్ముళ్ళు మాట జారారు. అతనికి పౌరుషం వచ్చి అంతే అనుకోండి అంటూ పంతానికి పోయాడు. అలా దూరమైపోయారు. ఆ పొలంలోకి దిగిన ప్రతిరోజు మా అమ్మ మాటలు గుర్తొచ్చి విలవిల్లాడిపోతూ ఉంటాను. రెండేళ్లుగా ఈ శిక్ష అనుభవిస్తున్న నాకు ఇక నా వల్ల కాదనిపించింది. మొన్న కుటుంబంతో సహా బయలుదేరి వాళ్ళ దగ్గరకు వెళ్ళాను. నేనొచ్చినందుకు తమ్ముళ్ళు, మరదళ్ళు, పిల్లలు ఎంత పొంగిపోయారో. నేను పంట డబ్బులు ఇవ్వబోతే, పెద్దవాడి వన్నయ్య, పిల్లలకు నువ్వే ఏదో చెయ్యి, మాకేం తెలియదు అని తీసుకోలేదు. ఈ రెండు రోజులు పండుగలా ఎంత ఆనందంగా గడిచాయో. మా ఆవిడ పిల్లలు ఇంకొక రెండు రోజులుండి వస్తామంటే నేను వచ్చేశాను ఆనందంగా చెప్పాడు. నిజం శేషు, మనిషికి ఆత్మీయత అనుబంధాలే నిజమైన ఆనందాన్ని ఇస్తాయి. పెద్దవాడిగా నువ్వే అడుగు ముందుకేసి చాలా మంచి పని చేశావు. అతన్ని అభినందించాను. ఇంటికొచ్చేసరికి నా మనసులోని భారం అంతా పోయి చాలా ఉత్సాహంగా అనిపించింది. రిజిస్ట్రేషన్ అనుకున్న రోజు ఉదయానికే హరి, సరస్వతి వచ్చేశారు. నాలుగు రోజుల క్రిందటే భాస్కరం వాళ్ళని రమ్మని రిజిస్ట్రేషన్ చేసేశానని చెప్పేసరికి ఇద్దరూ తెల్లమొహాలేశారు. ముందుగా సరస్వతితో ఒక మాట అన్నాను. చూడమ్మా, మీ అమ్మ ఉంటే మీ తరపున మాట్లాడేదని అన్నావు, కానీ నాకు మాత్రం మీ అమ్మ ఉంటే నన్నే సమర్థించేది అనిపిస్తోంది. బాధ్యతలన్నీ తీర్చుకుని విశ్రాంతిగా ఉంటున్న వయసులో తనకిష్టమైనట్లు నడుచుకునే హక్కు మీ నాన్నకు లేదా? మీ సమస్యల కోసం మీరు సంపాదించుకునే ప్రయత్నం చేయాలి కానీ ఇలా చెయ్యాలని మీరు మీ నాన్నను శాసించడం ఏమిటి? పిల్లలు తల్లిదండ్రులకు పుత్రోత్సాహం కలిగించకపోయినా పర్వాలేదు, కానీ చివరి దశలో తీరని దుఃఖాన్ని మాత్రం తెచ్చిపెట్టకూడదు. అదే మీకు చెప్పేది, కాదంటావా? ఆలోచించు అన్నాను. ఆ తర్వాత హరికి చెప్పాను. భాస్కరం వాళ్లకు ఫోన్ చేసి నాకు ముందుగా డబ్బు అవసరం ఉంది కాబట్టి తొందరగా రిజిస్ట్రేషన్ చేయించుకోమని అడిగాను. అనుకున్న దానికంటే తక్కువ రేటుకి ఇస్తాను, కానీ రిజిస్ట్రేషన్ విషయం నీకు తెలియకూడదనే షరతు పెట్టాను. వాళ్ళకి లాభమేగా, ఆనందంగా ఒప్పుకున్నారు. సంపాదనే ముఖ్యం, కానీ ఏ దారిలో అన్నది పట్టించుకోకూడదన్నది మీ సూత్రమేగా. అందుకే భాస్కరం వాళ్ళు తమ లాభం చూసుకున్నారు, కానీ నన్ను ఒప్పించింది, అన్నీ మాట్లాడింది నువ్వే కనుక నీతో చెప్పకపోవటం అన్యాయమని వాళ్ళు అనుకోలేదు.
నేను శాంతంగానే చెప్పాను హరితో, హరి, మోసం చేసేవాళ్లకి మోసపోయామని బాధపడే హక్కు లేదు. నా సంపాదనలో నా స్వేదం మాత్రమే ఉంది. అన్యాయానికి అక్రమానికి చోటు లేదు. ఈ సంతృప్తి నాకు జీవితాంతం ఉండాలి. అందుకే కాలనీ వాళ్లకు నేను డబ్బు అవసరమై నా పొలాన్ని అమ్ముతున్నాననే తప్ప ప్రాజెక్టు కోసం ప్రభుత్వం తీసేసుకుంటుందనే భయంతో కాదని చెప్పాను. అంతేకాదు, పుకార్లు నమ్మి భూమిని అమ్ముకోవద్దని సలహా కూడా ఇచ్చాను. ఛా, ఇదీ చేశారా? పిడికిలితో నుదురు మీద కొట్టుకున్నాడు హరి. ఆ భూముల కొనుగోలులో వీడికి వాటా ఉంది కాబోలు. నువ్వంత బాధపడాల్సిందేం లేదు హరి. ఆ డబ్బును నేను దాచుకోలేదు. నాగయ్యకు లెక్క చూసి బాకీ తీర్చేశాను. కిషోర్ పార్ట్నర్ని అడిగి వివరాలు తెలుసుకుని కిషోర్ కట్టాల్సిన డబ్బును అతనికి పంపించాను. ఒక విధంగా మీ ఇద్దరికి ఆ పొలం అమ్మిన డబ్బు అందింది కాబట్టి మీకు లాభమే, నాకు ఓ విధంగా లాభమే. నాగయ్య ఎదురుపడినప్పుడు తలదించుకోవలసిన పరిస్థితి నుండి తప్పించుకున్నాను కదా. హరి, తండ్రిగా నీకు సలహా ఇవ్వాలనుకుంటున్నాను. ముళ్ల దారిలో గుచ్చుకోకుండా గెంతుతూ త్వర త్వరగా పైకెళ్ళగలనని నువ్వు అనుకున్నావు గాని ఎప్పుడో గట్టి ముల్లే గుచ్చుకుంటుంది, కోలుకోలేని గాయం చేస్తుంది. సవ్యమైన దారిలో సంపాదించేదే సంతోషాన్నిస్తుంది. ఒక్క క్షణం ఆగి మళ్ళీ చెప్పాను, విలువలకు పట్టం కట్టే నాలాంటి చాదస్తపు జాతి వాళ్ళు మా తరంలోనే కాదు, నీ తరంలోనూ రాబోయే తరాల్లోనూ ఉన్నారు. అలాంటి వాళ్ళ వల్లనే ఈ సమాజం మెరుగుపడుతుందనే ఆశ నాలాంటి వాళ్లకు సంతోషాన్ని కలిగిస్తుంది. ఇంకో మాట, నేను ఎదుగుదలకు విరోధిని కాను, పేదరికాన్ని ప్రేమించను, అధిగమించాలనే కోరుకుంటాను. అయితే నైతిక విలువల పతనం మీద వచ్చే సంపద కంటే పేదవాడిగా ఉండటాన్నే ఇష్టపడతాను. ఆ మాటలు చెప్పాక మనసుకు స్థిమితం కలిగింది. మా ఇంటి ముందు ఎప్పుడు నిలబడినా దూరంగా ఉండే రంగారావు కాలనీ కనిపించగానే మనస్సాక్షి విధించే ముప్పై కొరడా దెబ్బలు భరించాల్సిన శిక్ష నుండి తప్పించుకోగలిగాననే ఆనందం కలిగింది. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.